మనకి ఇప్పుడు అపార్ట్మెంట్ల మధ్యలోనే మనకి 200 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి రెండు ఓపెన్ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. మనకి మీరు చూస్తున్నటువంటిది 150 ఫీట్ల రోడ్ అండి. ఇది ఈ రోడ్కి జస్ట్ 100 మీటర్సే ఉంటుందండి. మనకి సేల్కి వచ్చినటువంటి ఓపెన్ ప్లాట్లు 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటాయండి. ఇది 150 ఫీట్ రోడ్ అండి. ఇది ORR exit 3 నుంచి పాశమైలారం వెళ్ళే రోడ్ అండి. ఇది వచ్చేసి మీరు ఇందాక సిగ్నల్ చూసారు కదా, అది ఇస్నాపూర్ పాశమైలారం ఈ ఎగ్జిట్ 3కి కనెక్టింగ్ చేసే సిగ్నల్ అండి అది. ఇది ఇట్లానే శంకర్పల్లి కూడా వెళ్తుందండి మనకి. ఇది ORR exit 3 నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అంటే జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది మనకి. ఇమీడియట్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అండి, రెడీ టు కన్స్ట్రక్షన్ అనుకోవచ్చు. చాలా మంచి లొకేషన్ అండి ఇదైతే. ఈ రోడ్డు పడకముందు ఇంత డెవలప్ అవుతుంది ఎవరు కూడా ఊహించలేదండి. ఇక్కడైతే 150 ఫీట్ల రోడ్ వచ్చింది కాబట్టి చాలా వరకు ట్రాఫిక్ సమస్య తగ్గే విధంగా ప్లాన్ చేశారు. ఈ 150 ఫీట్ల నుంచి జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లోనే మనకి రెండు 200 గజాల ఓపెన్ ప్లాట్లు సేల్కొన్నాయండి. చూడొచ్చు, 30 ఫీట్ రోడ్కే ఉంటాయండి. చుట్టూ అపార్ట్మెంట్లే ఉంటాయి. ఇంకొద్ది రోజుల్లో ఏరియా గుర్తుపట్టకుండా అయిపోతుందండి. ప్రైస్ వచ్చేసి 42,000 గజం చెప్తున్నారండి. HMDA layout ఇది. మనకి డైమెన్షన్ విధంగా చూసుకున్నట్లయితే 36 బై 50 వస్తుందండి డైమెన్షన్. రెండు ప్లాట్లు కూడా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లే అండి మనకి. మీరు వీడియో చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. చూడొచ్చండి, మొత్తం చాలా వేగంగా డెవలప్ అవుతున్న ఏరియా అండి. ఇది వచ్చేసి ఫస్ట్ ప్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. 36 బై 50 సైజ్ వస్తుంది. 36 by 50 dimension. HMDA layout అండి. చుట్టూ అపార్ట్మెంట్లే ఉన్నాయి, చూడొచ్చు మీరు. 150 ఫీట్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ ఉంటుందండి అంతే. ఇమీడియట్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకునే విధంగా ఉందండి. చాలా మంచి లొకేషన్ ఇది. ORR exit 3 అండి. ఇక ఎగ్జిట్ 2కి కూడా దగ్గరే అవుతుందండి ఇది. ఎగ్జిట్ 2కి 3కి మధ్యలో వస్తుంది ఇంచుమించుగా. చూడొచ్చు, 36 బై 50 డైమెన్షన్ అండి. మీరు కూడా మీ ప్లాట్స్ అమ్మాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. మీరు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కూడా మన ఛానల్ని సంప్రదించండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్ ఇంకా చాలా లో బడ్జెట్ properties కూడా ఉన్నాయండి, వెళ్ళి చూడొచ్చు. చుట్టూ అపార్ట్మెంట్లే అండి. చాలా డెవలప్ అవుతున్న ఏరియా ఇది. పాశమైలారం 150 ఫీట్ రోడ్కి 100 మీటర్ డిస్టెన్సే ఉంటుందండి ఇంచుమించుగా. 42,000 చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు ప్రైస్. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. డెవలప్మెంట్స్ చూపిస్తున్నాను మీకు చుట్టూ ఎట్లా ఉందన్నది కాలనీ. HMDA layout అండి. మీకు ఇప్పుడు ఇంకొక ప్లాట్ ఉంది కదా, ఆ ప్లాట్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
చూస్తున్నారు కదా డెవలప్మెంట్స్ మొత్తం అపార్ట్మెంట్లే అండి, చుట్టూరు అపార్ట్మెంట్లే ఉంటాయి దీంట్లో. ఇది అపార్ట్మెంట్ అండి. నెక్స్ట్ మంత్లో పొజిషన్ ఉంటుంది, దీని ఎదురుగానే ఉంటుందండి కరెక్ట్గా. ఇది ఒకటండి, 36 బై 50 సైజ్. ఇది కూడా వెస్ట్ ఫేసింగ్ అండి. 30 ఫీట్ రోడ్కి వస్తుంది. ఇది కూడా 42,000 చెప్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయి దీంట్లో. రెడీ టు కన్స్ట్రక్ట్ అండి, ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. HMDA layout కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చండి. ఇమ్మీడియట్ రిజిస్ట్రేషన్ ఉంటుందండి. Clear title property. Further information కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. డ్రైనేజ్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఇస్నాపూర్ పాశమైలారం రోడ్ అంటారండి. మీకు ల్యాండ్ మార్క్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, గూగుల్ పిన్ ఇస్తాను. Thank you.